నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety date of birth, five ten height, B Tech complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పన్నెండు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, nineteen eighty eight date of birth, six feet height, M Tech complete అయింది. ఈ అబ్బాయి హైదరాబాద్లోనే సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety three date of birth, five four height, B Tech complete అయింది. ఈ అమ్మాయి హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఇరవై రెండు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి ఆరు కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. అబ్రాడ్ మ్యాచెస్ అయినా ఓకే, ఇండియా మ్యాచెస్ అయినా ఓకే. వీళ్ళకి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి.